Tirumala laddu వ్యవహారంలో టీటీడీ వైఖరి కావచ్చు, పోలీసుల వైఖరి కావచ్చు, పరస్పరం ఒకరి వర్షన్కి ఇంకొకరి వర్షన్కి మధ్య చాలా తేడాలున్నాయి. అసలు ఈవో చెబుతున్న వివరాలకు టీడీపీ చేస్తున్న కామెంట్స్కి ఎక్కడా పొంతన కుదరడం లేదు. అయితే ఇక్కడ ఆవు పాలు నెయ్యి విషయాల గురించి సోషల్ మీడియాలో కొన్ని కామెంట్స్ వైరల్గా మారాయి. అయితే వాటిని ఒకసారి పరిశీలిస్తే గేదె పాలతో పోలిస్తే ఆవు పాలలో వెన్న శాతం చాలా తక్కువగా ఉంటుంది. ఆవు పాల నుంచి కిలో నెయ్యిని తయారు చేయాలంటే దాదాపు 40 లీటర్ల పాలు అవసరమవుతాయని అంటున్నారు. లీటర్ 40 రూపాయలు వేసుకున్నా 40 లీటర్లకు 1600 అవుతుంది. 1600 రూపాయల విలువైన పాల నుంచి 1 కిలో నెయ్యి మాత్రమే వస్తుంది. అయితే ఆ నెయ్యిని 400 అమ్మితే ఎలా గిట్టుబాటు అవుతుంది? కాబట్టి ఇక్కడ అంతా కల్తీ చేసి అమ్ముతుంటారు అంటూ కొంతమంది ఇలాంటి కామెంట్స్ ని వైరల్ చేస్తున్నారు. 40 లీటర్ల ఆవు పాల నుంచి 1 కిలో నెయ్యిని తీసినా ఆ పాలని పక్కన పడేయకుండా వాటిని మళ్లీ అదే రేట్కి గృహావసరాలకు అమ్మేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ వాటి డబ్బులు వాటికి వచ్చేస్తాయి, నష్టం అనేది ఉండదు. అయితే ఇక్కడ దర్యాప్తు అనేది ఎక్కడి నుంచి మొదలవ్వాలి? ఘటన జరిగిన ప్రాంతం నుంచి, అంటే ఆ పాలని సప్లై చేసిన ఏఆర్ డైరీ నుంచి మొదలు పెట్టాలి. అందులో animal fat ఉంది అని తెలియగానే ఏం చేయాలి? టీటీడీ మొత్తం పోలీసుల్ని, విజిలెన్స్ ని అప్రమత్తం చేయాలి, ఆ డైరీ మీద దాడులు చేయాలి. కానీ చేయలేదు. సింపుల్ గా ప్రెస్ మీట్ పెట్టి ఆ డైరీ కాంట్రాక్ట్ రద్దు చేసి జరిమానా విధించామని చెప్పి తప్పించుకున్నారు. అంటే ఇక్కడ మేము ఆ డైరీ ప్రోడక్ట్స్ తీసుకోము, కానీ దేశం మొత్తం వాళ్ళు సప్లై చేసుకోవచ్చు అనే అర్థం వచ్చేలా ఈవో శ్యామలరావు మాట్లాడడంలో అసలు ఏమన్నా అర్థం ఉందా? ఆయన టీటీడీ ఈవో కాకముందు ఐఏఎస్ ఆఫీసర్, ఆయనకు తెలియని విషయమా అది? ఆ డైరీ సర్టిఫికెట్ చూపించి మీడియా ముందుకు వచ్చేసరికి ఎవ్వరూ నోరు మెదపడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఆ డైరీ సంస్థ మీద రాజకీయ కోణంలో ముడిపెట్టి వదిలించుకుందాం అనుకున్నారు. ప్లాన్ ప్రకారం 2 నెలల తర్వాత టీడీపీ ఆ సర్టిఫికెట్ ని బయటపెట్టింది. అదే టీటీడీ బయటపెట్టుంటే అది టీటీడీ ఖాతాలో పడేది. దీన్ని రాజకీయం చేసి జగన్ని దెబ్బ కొట్టాలి అన్న ఆలోచనతోనే టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకట రమణారెడ్డి ద్వారా ఈ వ్యవహారాన్ని బయటికి తెప్పించి జగన్ మీద నెగిటివ్ ఇంపాక్ట్ ని జనాల్లోకి బాగా తీసుకెళ్లేలా చేశారు. 100 రోజుల పాలన సందర్భంగానే ఈ విషయాన్ని చంద్రబాబు బయట పెట్టించారు. ఒకవేళ తన పాలన బావుండి ఉంటే ఇలా వేరే విషయాల మీదకు అస్సలు టాపిక్ ని డైవర్ట్ చెయ్యరు. కానీ నేషనల్, ఇంటర్నేషనల్ మీడియా మొత్తాన్ని ఈ విషయం మీద ఫోకస్ చేసేలా చేశారంటే 100 రోజుల పాలన మీద తన మీద తనకు నమ్మకం కుదరడమే లేదు అని ఆయనకే అర్థమవుతోంది. ఆనం వెంకట రమణారెడ్డి ప్రెస్ మీట్ లో చెప్పారు, స్వచ్ఛమైన నెయ్యి కావాలంటే 1000 రూపాయలు అవుతుంది. అంటే ఇక్కడ ఈవో ఉద్దేశం ఏంటంటే తక్కువ ధరుంటే స్వచ్ఛమైన నెయ్యి కాదు అని, ఎక్కువ ధరుంటే అది విపరీతమైన స్వచ్ఛత ఉన్నట్లు అనే అర్థం వచ్చేలా మాట్లాడుతున్నారు. అయితే నందిని డైరీ మాత్రం 370 రూపాయలకి టీటీడీకి నెయ్యి సప్లై చేస్తోంది. అంటే ఈ డైరీ కూడా ఈ స్థాయిలో కాకపోయినా ఏదో ఒక స్థాయిలో కల్తీ చేస్తున్నారనే అర్థమా మరి? ఇక ఇప్పుడు టీటీడీ ఏం చేస్తోంది? 6 నెలలకోసారి టెండర్లు పిలుస్తుందా? తక్కువ కోట్ చేసిన వారికే సప్లై టెండర్ ఇస్తుందా? లేదంటే నాణ్యమైనవని చెప్పి ఎక్కువ ధరకు కోట్ చేసిన వాళ్ళకి ఇస్తుందా? ఇక టెండర్లు పిలవగా ఏ పద్ధతిని ఫాలో అవుతారు అన్నదానికి సమాధానం చెప్పాల్సి ఉంది. ఏదేమైనా ఇలా చేయడం రాజకీయ దురుద్దేశం అనేది క్లారిటీగా తెలిసిపోతోంది.